మన చుట్టూ ప్రకృతిలో అనేక రకాల మొక్కలు పెరుగుతుంటాయి. వాటిల్లో మందార పువ్వు మొక్క కూడా ఒకటి. ఇవి అనేక రకాలు ఉంటాయి. మందార పువ్వులను ఎండపెట్టి వాటితో టీ తయారు చేసుకొని తాగవచ్చు. ఈ విధంగా రోజు తాగటం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మందార పువ్వుల టీని తాగితే తాజాగా అనిపిస్తుంది. మందార పువ్వుల టీ కనీసం రోజుకు ఒక కప్పు అయినా తాగితే ఎన్నో లాభాలు పొందవచ్చు. బీపీ తగ్గుతుంది. మందార పువ్వుల టీలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలోని కణాలు డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతాయి. దీంతో పాటు వాపులను తగ్గిస్తాయి. దీనివల్ల క్యాన్సర్, గుండెపోటు వంటి ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా అడ్డుకోవచ్చు. అందువల్ల మందార పువ్వుల టీ బీపీ రోగులకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పవచ్చు. గుండె ఆరోగ్యానికి మందార పువ్వుల టీని సేవించడం వల్ల కేవలం బీపీ తగ్గటం మాత్రమే కాదు, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. మన శరీరంలో రెండు రకాల కొలెస్ట్రాల్లు ఉంటాయి. ఒకటి ఎల్డిఎల్, దీన్నే చెడు కొలెస్ట్రాల్ అంటారు. ఇంకొకటి హెచ్డిఎల్, దీన్ని మంచి కొలెస్ట్రాల్ అంటారు. మందార పువ్వుల టీ తాగితే ఎల్డిఎల్ తగ్గుతుంది, హెచ్డిఎల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. లివర్ క్లీన్ అవుతుంది. మందార పువ్వుల టీలో అనేక యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి లివర్లోని వ్యర్థాలను బయటకు పంపి డిటాక్స్ చేస్తాయి. దీంతో లివర్ పనితీరు మెరుగుపడుతుంది. తరచూ మందార పువ్వుల టీ సేవిస్తుంటే లివర్ను ఆక్సీకరణ ఒత్తిడి నుండి రక్షించుకోవచ్చు. మందార పువ్వుల టీ తాగటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీంతో పాటు కడుపుబ్బరం, అజీర్తి నుండి ఉపశమనం లభిస్తుంది. షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. మందార పువ్వుల టీ తాగటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. డయాబెటీస్ అదుపులో ఉంటుంది. షుగర్ ఉన్నవారు ఈ టీని రోజూ సేవించటం వల్ల శరీరం ఇన్సులిన్ను మరింత సమృద్ధిగా ఉపయోగించుకుంటుంది. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. ఇలా మందార పువ్వుల టీని సేవించటం వల్ల అనేక లాభాలను పొందవచ్చు.